పిలిచావు కాబట్టి దేవుడిగా కాదు, నీ బాధను తీర్చడానికి తండ్రిగా వచ్చాను.
గుండెలో దాచుకున్న బాధను సహించలేక నీ ముందుకు నడిచి వచ్చాను. నీ నిజాయితీనే నీ సమస్య
ఆయుధంలా మార్చుకున్నారు. నీ మంచితనం వారికి సౌకర్యం, నీ బాధ మాత్రం వారికి భారంగా అనిపించింది.
డబ్బే శాశ్వతం అనుకునే వాళ్ల మధ్య నుండి బయటకురా. నువ్వు కోల్పోయింది మనుషులు కాదు, నీ ప్రయాణంలో అవసరం లేని నీడలు మాత్రమే.
వాళ్ళ వెళ్ళిపోవడం నీ అపజయం కాదు, నువ్వు నడిచే మార్గం శుభ్రపడటం.
నీ ఆత్మ ఎంత గొప్పదో, అందుకే పెద్ద పరీక్షలొస్తాయి.
వాటిని భరించే శక్తి ఉన్నవారినే వెతుకుతాయి. నువ్వు బలహీనుడు కాదు, కేవలం అలసిపోయిన ధైర్యవంతుడు. నీ కథ ఇక్కడితో ముగియదు.
భయాలని వదిలేయండి, వైఫల్యాలని క్షమించండి, వెళ్ళిన వాళ్ళని చరిత్రలా వదిలేయండి. ఓటమి కాదు, జీవితం ఇచ్చిన సంకేతం. నేను నిన్ను చిన్నవాడిగా చూడను. నీ లోపల ఉన్న శక్తి పర్వతం లాంటిది.
నీ కన్నీళ్లు శత్రువు కాదు, నీ మార్గసూచిక. నీ కష్టాలు నిన్ను విరగడానికి కాదు, నిన్ను తయారు చేయడానికి.
ఇప్పుడే కన్నీళ్లు తుడుచుకో. నీ సమయం రాబోతోంది కాదు, రాగానే ఉంది. నేను నీతోనే ఉన్నాను.